చెప్ప మాది నారాయణపేట డిస్ట్రిక్ట్ సార్.
ఓకే.
మాది వచ్చేసి Kodangal constituency, Revanth Reddy constituency sir. మేము మా అమ్మ మా నాయన అందరం కలిసి మేము 50 సంవత్సరాల నుంచి ల్యాండ్లో కాస్తులో ఉన్నాం సార్.
ఆ! ఓకే.
2 టైమ్స్ అయింది ప్రజా పరిపాలన రాబట్టి. మెసేజ్ వస్తుంది అన్నది మెసేజ్ వచ్చింది, కానీ ఏడున్న ల్యాండ్ ఆన్నే ఉంది, మాకు బుక్ మాత్రం లేదు.
హ్మ్.
ఎంఆర్ఓ దగ్గరికి పోతే ముగ్గురు ఎంఆర్ఓలు అయిపోయారు, ఇద్దరు కలెక్టర్లు అయిపోయారు, హర్ష సార్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ మేడం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు రెండో దరఖాస్తు మాకు వచ్చేసి మా నాయనకి ఇప్పుడు లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. ల్యాండ్ ఉంది, దున్నుతున్నాం, అన్నీ ఉన్నాయి, డాక్యుమెంట్ ఉన్నాయి, ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి సార్, పక్కా ఉన్నాయి మాకు.
ఓకే.
బోర్లు ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ ఉంది, అన్నీ ఉన్నాయి, డీడీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మాకు. ఆల్మోస్ట్ బుక్ ఇవ్వనికి వచ్చి గుర్తించి మాకు ల్యాండ్ దున్నుతున్నారా పక్కలో అడిగేసి మాకు బుక్ ఇవ్వనికి ఇంత ఇది ఎందుకు సార్?
ముఖ్యమంత్రి మీ జిల్లాకు చెందిన వ్యక్తి కదా! ఆయన అందుబాటులో ఉంటలేడా మరి మీకు?
ముఖ్యమంత్రి మా జిల్లాకు చెందిన వ్యక్తి, అందుబాటులో అంటే వస్తారు సార్, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు పోతారు, మా ఆటల వాళ్ళని ఎవరు చూస్తారు సార్?
మరి ప్రజాపాలనే కదా నడిచేది మొత్తం.
ప్రజాపాలనకే కదా సార్, మేము వాళ్ళ దగ్గరికి వస్తున్నాం, వాళ్ళు మా దగ్గరికి రావడం లేదు. ఇప్పుడు మేము వచ్చి రిక్వెస్ట్ చేసుకొని 2 టైమ్స్ అవుతుంది సార్. మేము
ఎంత టైం పడుతుంది మహబూబ్ నగర్ నుంచి ఇక్కడికి రావడానికి హైదరాబాద్?
మేము మబ్బుల ఎన్ని గంటలకు 2 గంటలకు బయలుదేరినాం సార్. 2 గంటల నుంచి రెడీ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి ఇంత టైం అయింది. నెక్స్ట్ పోయినసారి ఏమో మేము ఒక రోజు ముందే వచ్చేసి వేరే దగ్గర ఉండి పండుకొని మళ్ళీ ఉదయం వచ్చి లైన్లో ఉండి వచ్చి ఈడ ఇచ్చి దరఖాస్తు ఇచ్చిపోయినాం సార్. ఇప్పటికైనా కూడా మెసేజ్ వరకే ఉంది, ఏం లేదు, ల్యాండ్ ఆనే ఉంది, ఆనే ఉంది, బుక్ లేదు, ఏం లేదు.
ల్యాండ్ ఆడనే ఉంది.
ఇప్పుడు మా అమ్మ ఉంది, ఇంతవరకు తినేలేదు చూడు సార్, ఇంతవరకు ఏం లేదు, చాయ్ తాగలేదు, నేను తాగలేను, ఏం తాగలేము. పిల్లగాడు ఉన్నాడు, ఏడుస్తే కూడా వాడిని అన్నీ వదిలిపెట్టి వచ్చినాం సార్ మేము.
ఇప్పుడు ప్రభుత్వం మారితే బతుకులు మారుతాయి అన్నారు కదా, ఏమన్నా మారినాయా మరి?
అదే సార్, ప్రభుత్వం మారితే మాకు రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీలా అయితే ఏమో పని అనుకొని మేము అనుకుంటున్నాం సార్. ఇప్పటికి కూడా ఏం పనులు లేవు సార్, ల్యాండ్ పనులు మాత్రం ఎక్కడున్న పనులు అక్కనే ఉన్నాయి సార్, పని మాత్రం కావట్లేదు. ఎందుకంటే నేను చదువుకున్నాను, ఎడ్యుకేటెడ్, సో నేనే ఇంతగానే ఇబ్బంది పడుతున్నట్టు ఇది చదువుకోలేని వాళ్ళు ఏం చేస్తారు సార్?
పాలమూరును గుండెలు పెట్టుకుంటా అన్నాడు కదా రేవంత్ రెడ్డి మరి.
ల్యాండ్ చేసి మా ఏముందో మా అమ్మ నాయన చేసిన ఆస్తిని కాపాడుకునికే మేము వాళ్ళని సహకారం కావాల్సి వచ్చింది సార్ మాకు. ఇప్పుడు వాళ్ళు కష్టపడి 50 ఏళ్ళ నుంచి వెళ్ళి కన్నా బొంబాయి పోయి అక్కడిక్కడ పోయి కన్నా చెమటా తీసుకొని అప్పుడు ఎకరాకు 10 15 తీసుకొని ఎంతనో అంత వాళ్ళకి చేతనైన కాడికి తీసుకొని కొని ఇంతవరకు కబ్జాలో ఉన్నారు, దున్నుకుంటున్నారు, చేస్తున్నారు. నలుగురు కలెక్టర్లు అయిపోయింది సార్ వీడికి, హరిచంద్ర కానుంచి వెళ్ళి, నారాయణ కానుంచి వెళ్ళి, శ్రీ హర్ష కానుంచి వెళ్ళి, ఆర్డీఓలు కూడా శ్రీనివాస్ కానుంచి వెళ్ళి అంతమంది అయిపోయింది సార్, అయిపోయింది.
సరే, అంటే అయిపోయింది, ఆ ప్రభుత్వం అయిపోయింది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కూడా ఇద్దరు కలెక్టర్లు అయిపోయారు సార్, రెస్పాండే లేదు. ఇప్పుడు మీరు ఏమున్నా కూడా ఎలక్షన్ వచ్చిందనే ఒకటి ఇది చేస్తారు, పోయిన 10 నిమిషాల లోపల ఏముంది ల్యాండ్ ఎంత ఏంది అని ఆన్లైన్లో కొట్టేసి వాళ్ళ పంచనామా రాసేసి ఆర్డీఓ లెవెల్ పోతావా, నువ్వు కలెక్టర్ లెవెల్ పోతావా, దొంగనా దూరనా అని చూసి ల్యాండ్ దున్నుతున్నారా, వాళ్ళకి ఎంతమంది అన్నదమ్ములు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ జీవనోపాధి ఏంది. ముగ్గురు అన్నదమ్ములు, సెంటు భూమి లేదు సార్ ఇంతవరకు మా పేరు మీద, సెంటు భూమి లేదు. చూడనీకే ఈ నుంచి ఆడ దగ్గర ల్యాండ్ ఉంది కొన్నారు, కానీ అందరికీ గవర్నమెంట్ ల్యాండ్ అమౌంట్ పడుతున్నాయి, వాళ్ళు ఏమైనా పని చేసుకుంటున్నారు, ఇది చేస్తున్నారు. మేము ఏం లేదు, ల్యాండ్ ఉంది చూడడానికి లోన్ తీసుకొని ఏమైనా బతుకు చేస్తామంటే కూడా లేదు, లోన్ తీసుకుని కూడా మా పేరు మీద ఉంటే ఎవడైనా అప్పులనే ఇస్తాడు సార్, అది కూడా లేదు. మా పేరు మీద ఇప్పుడు మా అమ్మ పేరు మీద అనుకో చూపెట్టుకొని మేము ఏమైనా తీసుకుందాము, ఏమైనా వెహికల్ అన్నా ఏదైనా చేసుకొని జాబులు లేకపోయా అట్లా మాకు. మా అన్నోళ్ళు ఇద్దరు చదువుకులేదు, నేను ఒకరిని చదువుకున్నా కాబట్టి ఇంత దూరం వచ్చిన.
వాళ్ళకేం తెలుస్తుంది సార్? ఇంతకుముందు మా అన్న దోలుకొచ్చిన ఏడవోలే ఏడేకలే బస్సు కూడా తెలుస్తలేదు. సిటీ లోపలికి వచ్చినా నేను వచ్చి తెలిసింది కాబట్టి అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చేసి ఇక్కడ 2 టైమ్స్ అయింది పెట్టినా. ఇప్పటికైనా పని అవుతుందా? మమ్మల్ని గుర్తిస్తారా? కొడంగల్ కాన్స్టిట్యున్సీ నుంచి రేవంత్ రెడ్డి పరిపాలన నుంచి వచ్చినాం. కొడంగల్ కాన్స్టిట్యున్సీ మాకు ఇప్పుడైనా విలువ ఇచ్చి మాకు పని అయితే బాగుంటుంది సార్. మేము వేడుకుంటున్నాం, పదే పదే వేడుకుంటున్నాం. 2 టైమ్స్ అయింది దరఖాస్తు చేయబట్టి. ఇప్పుడు
ఇప్పుడు మీకు కొడంగల్ నియోజకవర్గం కదా, ముఖ్యమంత్రి ఇంటికి పోతుంటే అయిపోవు కదా, అక్కడ మీకు ఏమన్నా స్పెషల్గా ఏమన్నా ఉంటుంది కదా?
ముఖ్యమంత్రి ఇంటికి మాకు ఏడ రానిస్తారు సార్? ముఖ్యమంత్రి ఇంటికి కలవనిస్తారా సార్? ఇప్పుడు కలవనిస్తే చాయిస్ ఉంటేనే పోనీకి ఉంటుంది. ఇప్పుడు మాట్లాడోళ్ళు లక్షల మంది వేల మంది ఉంటారు సార్ దరఖాస్తు పెట్టడానికి కూడా. ప్రజాపాలన పెట్టినాం కదా, అక్కడ ఏమైతలేదని అంటారు ఏదున్నా కూడా.
అంటే కాంగ్రెస్ అంటేనే ప్రజాపాలన, మీరే దగ్గర రానిస్తలేరు అంటున్నారు.
అదే సార్ ప్రజాపాలన అని చెప్పేసి మేము ఇంతవరకు ప్రజల నుంచి వచ్చేసి మేము దరఖాస్తు పెట్టుకున్నాం సార్ 2 టైమ్స్. ప్రజలు ఎట్లుంటో మేము కూడా దరఖాస్తు ప్రజల లోపల మేము కూడా ప్రజలమే కాబట్టి దరఖాస్తు పెట్టినాం. సో అంతవరకే ఉంది, ప్రజాపాలన వరకే ఉంది. కానీ చేసే పని చేస్తే బాగుంటుంది సార్. మాకు
పని చేస్తలేరు అంటారా?
పని అవ్వట్లేదు సార్. మెసేజ్ వస్తా అంటారు, మెసేజ్ వరకే సరిపోతుంది సార్.
మెసేజ్ వస్తుంది కానీ పని అయితే అవుతలేదు.
మెసేజ్ ఏముంది సార్, ఇట్లా పెడతారు చేస్తారు అంతే మెసేజ్. మేము ఆడికెళ్ళి వస్తాము. ఇప్పుడు 1000 రూపాయలు పెట్టుకున్నాం, 1000 రూపాయలు పెట్టుకొని మళ్ళీ రేపు ఈమె పనికోవాలి, నేనేం పనికైనా పోవాలి, 1000 రూపాయలు మళ్ళీ సంపాదించాలి, మళ్ళీ వారం అయినాక మళ్ళీ 1000 రూపాయలు పెట్టుకొని మళ్ళీ రావాలి. ఇక ఇంకేం చేస్తాం సార్, అంతే అవుతుంది కానీ పని అవుతుంది.
ఓకే.
మళ్ళీ నారం పెట్టుకోవాలి డిస్ట్రిక్ట్ కలెక్టర్తో. ఆడిపోయి నుంచి ఆడి దగ్గర లైన్లో ఉండాలి. లైన్లో ఉంటే మళ్ళీ పిలుస్తాడు, పిలిచి ఏమైంది బాబు అంటాడు, తీసుకొని ఫామ్ చూస్తాడు, మళ్ళీ ఇట్లా తీస్తాడు, అవుతుంది పో అంటాడు. అంతే తప్పిస్తే ఏం కాదు సార్. మళ్ళీ ఎంఆర్ఓలు కూడా ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు 5 మంది అయిపోయారు సార్. ఎంతమంది ఎంఆర్ఓలు చూడాలి. మళ్ళీ మా ఊరు సర్పంచ్ తోటి కూడా మాట్లాడించాం, సురేష్ రెడ్డి సర్పంచ్, మాజీ సర్పంచ్, కాంగ్రెస్ లీడరు, ఆయనతోటి కూడా చెప్పించిన సార్. వాళ్ళు ల్యాండ్ ఫస్ట్ నుంచి ఉన్నారు, వాళ్ళు దున్నుతున్నారు, వాళ్ళ నాయన ఉంది, వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ తాతల జమా నుంచి డాక్యుమెంట్ ఉన్నాయి. ఏడీ అప్పీల్ కూడా పోయినాం, 3 years పోయినాము. ఏడీ కూడా అప్పీల్ అయిపోయింది, అంతా అయిపోయింది, లాయర్ని పెట్టుకున్నాం, అంతా వచ్చింది, ల్యాండ్ ఉంది, అంత ఉంది. బుక్ ఎందుకు ఇయ్యరు సార్ ఇక మీకు అంతా ఉన్నా కూడా? ఇప్పుడు కూడా మా నాయన రేపో మాపో అన్నట్లు అయినా కాలు నడవనికే రాదు, ఏం రాదు. మా అమ్మని పట్టుకొని వచ్చినా నేను, మా అమ్మ కొంచెం, మా అమ్మ కూడా పోయిందంటే ఓ ల్యాండ్ ఎవరిని పట్టుకొని అడగాలి, నువ్వు ఎవరికి ఏంది ఎవరి పేరు మీద ఉందంటే ఇప్పుడు నాయన పేరు మీద ఉన్నాయి డాక్యుమెంట్స్, తాత పేరు మీద ఉన్నాయి. వాళ్ళు పోయిన తర్వాత ఇప్పుడు మేము ఏం చేయలేము, మీ నాయన ఉన్నప్పుడు ఏం చేసినావు, ఇది రెస్పాన్సిబిలిటీ.
చివరికి ఏం చెప్తాం అనుకుంటున్నారు ప్రభుత్వం?
చివరి ఏం లేదు సార్, ప్రజాపాలనకు వచ్చినాం, మా పైన రైతుల పైన కొంచెం జాలి చూపెట్టి మా ఇట్లా రైతులను ఇబ్బంది పెట్టకుండా సార్. ఒకటే మా అమ్మ నాయన అటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు సార్. వాళ్ళకి ఏంటంటే కష్టం నమ్ముకొని ఉన్నారు వాళ్ళు, వేరే లేదు వాళ్ళకు, కష్టం తప్పిస్తే వేరే తెలియదు. ల్యాండు కష్టము రెండు, ఇంత పంట పడితే తిందామా కష్టం చేద్దామా అంతే, వాళ్ళకు వేరే తెలియదు సార్. వాళ్ళ నుంచి వచ్చిన ల్యాండ్ కూడా మేము అనుభవించుకొని ఒక బుక్ తీసుకొని ఒక బుక్ వస్తే ఏదైనా చేసుకుందాం, జాబులు లేకపోయని కూడా అంటే కూడా అది కూడా లేదు సార్. ఫైనల్గా బుక్ అన్న ఇస్తే మాకు బాగుంటుందని ఇక్కడికి వచ్చినాం సార్.